చూపించగలరా? అమ్మఒడి విధ్వంసమా? ఆపేసే నీకు చేతనైతే. నీకు ప్రేమ లేదు కాబట్టి నాడు నేడు ఆపేశావు. నీకు పేదలంటే పగ కాబట్టి డిజిటల్ క్లాస్ రూమ్స్ ఆపేశావు. నీకు పేదలంటే పడదు కాబట్టి ట్యాబ్లు ఆపేశావు. పేదలు చదువుకుంటే నీకు నచ్చదు కాబట్టి ఇంగ్లీష్ మీడియం తీసేయాలన్నావు. పేదలంటే నీకు అసహ్యం కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, విద్యార్థుల్ని వెన్నుపోటు పొడిచి విద్యారంగంలో విధ్వంసం సృష్టిస్తుంది మీరు, అలాగే మీ తనయుడు లోకేష్ అని చెప్పి ఈ సందర్భంగా యావన్ మందికి కూడా నేను మనవి చేయదలుచుకున్నాను. నేను రైతుల దగ్గరికి వెళ్తాడు, రైతులు జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు అంటాడు. అడుగుతా ఉన్నా, ఒకసారి వీధిలోకి వెళ్ళి అడిగి చూడు, రైతుల సంగతి ఏంటో తెలుస్తుంది. జుట్టు పట్టుకొని ఆకలి ఇచ్చేసి విసిరి కొట్టేటటువంటి పరిస్థితి ఈరోజు రైతుల్లో ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాను నేను. ఒక్క యూరియా బస్తా అక్కర్లే, చిన్న బ్యాగ్ దొరికింది ఎవరికైనా. రైతు భరోసా డబ్బుల కోసమని కళ్ళు కాయలు కాసేట్టు చూసారా లేదా? రైతు భరోసా కేంద్రాలు కట్టి ఈ క్రాపింగ్ చేసి అందరికీ ఫ్రీగా ఇన్సూరెన్స్ చేస్తే రైతులు నడ్డి విరిచి వెన్నుపోటు పొడిచి వేదిక మీద లాక్కొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాను నేను. ఈ మాదిరి ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం సృష్టించారు. జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన విధ్వంసం వల్ల అప్పు పుట్టడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా అప్పులు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని దారుణంగా మార్చేశారని చెప్పి నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉంటారు చంద్రబాబు గారు. మనందరూ కూడా ఇక్కడి నుంచి గొంతు తెరిచి మాట్లాడాలా? ఏది విధ్వంసమని మాట్లాడాలా? ఏది సుపరిపాలన అని మాట్లాడాలా? 5 ఏళ్లలో 3 లక్షల 30 కోట్లు అప్పు చేయడం విధ్వంసమా? 19 నెలల కాలంలో 2,66,000 కోట్లు అప్పు చేయడం విధ్వంసమే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలని నేను అడుగుతా ఉన్నాను.